Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఈ మే నెలలో అమలయ్యేటువంటి మూడు పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఆ మూడు పథకాలు విని ఏ పథకం ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, ఇక రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఈ మూడు పథకాలను సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేయబోతున్నారు. ఇక ఈ పథకాలపైన సుదీర్ఘంగా చర్చించి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించి బడ్జెట్లో నిధులు కూడా కేటాయించారు. మరి నిధులను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతూ ఉన్నారు. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని దాని ప్రకారం ఆయన ముందుకైతే వెళ్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాలను అమలు చేయడానికి ఆయన సిద్ధమైపోయి మూడు పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరి ఈ మూడు పథకాలు ఏవి, ఎవరెవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ ఏ పథకాన్ని అమలు చేస్తున్నారు అనే పూర్తి సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం ద్వారా మనం మీకు అందజేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి. మీరు ఎందుకంటే చాలామంది లైక్ చేయకుండా చూస్తున్నారు. వీడియోని తప్పకుండా మీరు లైక్ చేయండి. మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏదో ఒక పథకానికి సంబంధించి సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మరి పథకాల సమాచారం మీరు తెలుసుకోవాలంటే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలియాలి. కాబట్టి కాబట్టి మీరు తప్పకుండా ఈ విధంగా చేయండి. వీడియోను షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. అలాగే ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఈ పథకాలను ఒకేసారి మూడు పథకాలు అమలవుతాయి కాబట్టి మే నెలలో మరి కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. కాబట్టి ఈ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో ఎదురుగా, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో అంటే మన ఛానల్ని సునీతా వెంకట్ క్రియేషన్ని ఆదరిస్తున్నారు, చాలా సంతోషం. మరి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి కూడా నొక్కి కూడా ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మూడు పథకాలపైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మూడు పథకాలు ఏవనే విషయాన్ని నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ మూడు పథకాల ద్వారా మహిళలు, అలాగే రైతులు, అలాగే మనకు చేపల వేటకు వెళ్ళే వారికి మేలు చేయబోతున్నట్టు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా మొట్టమొదటిగా మహిళలందరికీ కూడా ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపిస్తున్నారో వారందరికీ కూడా తల్లికి వందనం అంటే Ammavadi అనే పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా అన్ని పదహైదు వేల రూపాయలను మీకు జమ చేయడానికి సీఎం అలాగే ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి దాదాపు కొన్ని కోట్ల రూపాయలను బడ్జెట్ కూడా కేటాయించడం ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఆమోదం అయితే తెలిపారు. ఇక మే నెలలో ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు కూడా ఆయన తాజా ప్రకటన అయితే చేశారు. మరి ఈ Ammavadi పథకానికి మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ తల్లికి వందనం మనకు వస్తుందా రాదా అని చెప్పి మనం ఎలా తె తెలుసుకోవాలి అంటే, మీ పిల్లలు అంటే మీకు ఉన్న పిల్లలు ఉన్నా కూడా వారు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూల్ కాలేజీలకు వెళ్ళాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే మనకు పిల్లలు మీరు తల్లులు ఉంటారో మీకు పిల్లలు ఉన్నంత మాత్రాన కాదు ఈ డబ్బులు రాదు. మీ పిల్లలు బడికి వెళ్తూ ఉండాలి. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా బడికి వెళ్ళాలి. మరి బడికి వెళ్ళడమే కాకుండా ఎయిటీ పర్సెంట్ హాజరు ఉండాలి. అంటే మనకు వంద రోజులు స్కూల్ జరిగితే అందులో ఎనభై రోజులు స్కూల్కు వెళ్ళి ఉండాలి. ఇరవై రోజులు ఇబ్బంది లేదు, ఎనభై రోజులు తప్పకుండా వెళ్ళి ఉండాలి. ఎనభై రోజులు ప్రజెంట్ ఉండాలి. ఇది ఒకటి. అలాగే మీరు తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డులు మీవి, మీ పిల్లవి పిల్లలవి ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. ఈ ఆధార్ కార్డులు కూడా అప్డేట్ అనేది చేయించుకొని ఉండాలి. అలాగే మీ మనకు ఈ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు కాకుండా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ అనేది మీరు అంటే యాక్టివ్లో ఉన్నటువంటి బ్యాంకు ఖాతా అనేది ఈ యొక్క పథకానికి మీరు ఇవ్వవలసి ఉంటుంది. మరి ఈ పథకానికి క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపింది. మే నెలలో ఈ పథకాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పథకం ద్వారా సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారు. మరి తల్లికి వందనం ద్వారా ఒక పిల్లాడు ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయల వరకు కూడా మనకు జమ చేస్తారు. గతంలో అనేక విధాలుగా కూడా మనకు ఇక్కడ అప్డేట్స్ అయితే వచ్చాయి. అంటే ప్రభుత్వం స్కూళ్ళ స్కూళ్ళకు మాత్రమే ఈ తల్లికి వందనం పథకం ఇస్తారని, అలాగే ఇంట్లో ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తారని చెప్పి చాలామంది చెప్పినా కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ వాదాలన్నీ కూడా తీసివేశారు. మేము ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హా హామీకి కట్టుబడి ఉన్నాం. తప్పకుండా ప్రతి తల్లికి కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి పిల్లలకు ఒక్కో పిల్లాడికి పదహైదు వేలు ఇస్తాం, తప్పకుండా ఇది అమలు చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పథకం ద్వారా కొన్ని కోట్ల రూపాయలను మనలాంటి వారికి అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా నేను చెప్పినాను, ముందుగా చెప్పాను. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు జరగబోతుందన్నమాట. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా రెడీ చేసుకొని పెట్టుకోండి. అర్హుల గుర్తింపు ప్రక్రియ అనేది మొదలు కాబోతుంది. మే నెలలో ప్రతి తల్లికి కూడా పదహైదు వేల రూపాయల చొప్పున నేరుగా అకౌంట్లోకి జమ చేస్తారు. మరి ఈ పథకానికి కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆమోదం తెలపడం జరిగింది. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం అన్నమాట మన ఆంధ్రప్రదేశ్లో. ఇక రెండవ పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదా annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఇరవై వేల రూపాయల పంపిణీలో భాగంగా ఈ ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూమి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా, అటవీ భూములు సాగు చేసినటువంటి రైతులకు కూడా, మనకు దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా మూడు విడతల్లో ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి మూడు విడతల్లో ఈ యొక్క ప్రభుత్వ సాయం అనేది అందు అందుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని ఇరవై వేల రూపాయల సాయాన్ని విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అందాయన్నమాట. మరి దీనికి సంబంధించి ఇప్పటికే ప్రకటించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల వంద కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించారు. మరి ఈ పథకం ద్వారా సాయాన్ని మనకు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి నేను పలు వీడియోల్లో చెప్పాను. చాలా వీడియోల్లో ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏమేమి చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా నేను తెలియజేశాను. ముఖ్యంగా చూసుకుంటే ఈ పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలంటే మనకు ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకొని ఉండాలి. గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పొందినటువంటి రైతులు మళ్ళీ కూడా ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఎవరైతే మనకు కొత్త రైతులు ఉన్నారో, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారు గత ఎలక్షన్ కంటే ముందు, ఆ రైతులు మాత్రం ఇక్కడ అప్లై చేసుకోవాలి.
ముందుగా పిఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోండి. మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఇలా దరఖాస్తు చేసుకుంటారో మీ దరఖాస్తులు పరిశీలించి మీకు ఈ యొక్క పథకంలో చోటు కల్పిస్తారు. ఇక కౌలు రైతులకు గతంలో మనకు కౌలు రైతులు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ రైతు భరోసా సహాయాన్ని అందించ అందించేవారు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం రైతులకు, కౌలు రైతులకు కౌలు రైతుల గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఈ యొక్క రైతు భరోసా సహాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కౌలు రైతులకు కానీ మామూలు భూమి ఉన్నటువంటి రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడతల వారీగా ఒక విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను సంవత్సరానికి మీకు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ తల్లికి వందనం పథకంతో పాటు ఇక్కడ అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించాలి మే నెలలో అని చెప్పి క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్ణయించింది. దానికి అనుగుణంగా మీకు ఇక్కడ ఈ పథకం అనేది అమలు కాబోతోంది. ఇక రెండు పథకాలు అయిపోయాయి. మొట్టమొదటిది తల్లికి వందనం Ammavadi పథకం, రెండోది రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకం, ఇక మూడోది మత్స్యకార భరోసా. ఈ ఈ మత్స్యకారులందరికీ కూడా అంటే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా చేపల వేటకు వెళ్ళేటువంటి మత్స్యకార కుటుంబాలకు ఉన్నాయో ఈ మత్స్యకార కుటుంబాలకు కూడా ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్లు మనకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక చేపల వేట నిషేధం సమయం అయితే ఉంటుంది. మరి ఇప్పుడు చేపల వేట నిషేధించారని అనుకుంటున్నాను. మరి చేపల వేట నిషేధ సమయంలో వారికి మనకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి, అంటే చేపల వేటకు వెళ్తేనే వారు వారికి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి దీనికి దృష్టిలో పెట్టుకొని చేపల వేట విరామ సమయంలో వీళ్ళందరికీ కూడా మత్స్యకార భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ పథకం గురించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది, చర్చించడం జరిగింది. గత కలెక్టర్ల మీటింగ్లో కూడా ఈ యొక్క మత్స్యకార భరోసా పైన అయితే మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకార కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందించాలని చెప్పి గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. ఇప్పుడు మరి చేపల వేట కూడా నిషేధించారు అనుకుంటాను. మరి ఈ వివరాలను సమయంలో వారికి తొలి విడత డబ్బులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఒకేసారి ఇరవై వేలు ఇస్తారా లేకపోతే తొలి విడత డబ్బులు ఇచ్చి అంటే పదివేలు ఒకసారి మరొకసారి పదివేలు ఇస్తారా అని చెప్పి చూడాలి. మనకు ఇంకా దీనికి సంబంధించిన మనకు పూర్తి స్థాయిలో ఇంకా మనకు అప్డేట్ అయితే రాలేదన్నమాట. మరి ఈ పథకాల గురించి ఈ విధంగా చర్చించడం చర్చించడం అయితే జరిగింది. మరి ఈ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిని చేకూర్చడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా మనకు క్యాబినెట్లో చర్చించి మూడు పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ మూడు పథకాలు కూడా మనకు మే నెలలో అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం నిర్ణయించింది.
మరి ఈ పథకాలకు మీరు అప్లై చేసుకుని డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి మర్చిపోవద్దు. Thanks for watching. Thank you.